గత జన్మలో మనం ఎవరం, మనం ఏ జన్మ ఎత్తాం, ఈ జన్మ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది, దీని తర్వాత నెక్స్ట్ జన్మలో ఏమవబోతున్నాం అంటే గత జన్మ, ప్రస్తుత జన్మ, వచ్చే రాబోయే జన్మ, ఈ మూడు జన్మలకి ఒక సీక్వెన్స్ ఉంటుందన్నమాట. ఆ సీక్వెన్స్ని తెలుసుకోవడానికి మనకి మహర్షులు, ఋషులు అందరూ వాడేసుకుంటారు. ఏది చెప్పినా వేదాల ఋషులు, మహర్షులు అని చెప్పుకుంటారు. కానీ నిజంగానే మన మహర్షుల విజ్ఞానాన్ని మనం ఏదో మన స్వార్థపూరితంగా ఉపయోగించుకోకూడదు. ఋషులు అన్నవాళ్ళు ఖచ్చితంగా దిశానిర్దేశం చేశారు. మనకి ఈ సృష్టి ప్రారంభం నుంచి జీవి అనేటటువంటి వాడు పుట్టాడు. అప్పుడు డిసైడ్ అయిపోయిందనమాట, ఎన్ని వేల మంది సృష్టి సృష్టించాడు. చెట్టు పుట్ట ఇవన్నీ కూడా ఒక్కసారి ఆరంభమైన తర్వాత బ్రహ్మదేవుడు 3 రోజుల్లో సృష్టించేశాడు. బ్రహ్మదేవుడు ఏం చేశాడండి, ఫస్ట్ వినాయకుడిని ప్రార్థించకుండా ఆయన తన సృష్టి ప్రారంభించేశాడు. వినాయకుడు ఎప్పుడైతే అడ్డంకులు వచ్చేస్తున్నాయి, బ్రహ్మదేవుడు స్థాయిలో వాడికే ఏం చేయాలో అర్థం కాక అప్పుడు ఓహో నాకంటే గొప్పడు మహాగణాధిపతి ఉన్నాడు, విఘ్నాలకు అధిపతిని అప్పుడు ఆయన ప్రార్థిస్తే అప్పుడు వినాయకుడు ఆ విశేష జ్ఞానాన్ని బ్రహ్మదేవుడికి అందించాడు. అప్పటి నుంచి ఇంకా సృష్టి మొదలైంది. మరి అప్పుడు సృష్టి సృష్టించేసిన తర్వాత ఏమైందంటే సత్యలోకం వచ్చింది, తర్వాత త్రేతాయుగం, తర్వాత సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కృష్ణుడి కాలం, తర్వాత కలియుగానికి వచ్చింది. ఆర్డర్ ఉంది. అంతేగాని కొత్తగా చాలామంది ఈ మధ్యకాలంలో వీడియోస్ మన మిత్రులు అనుకోండి, కానీ వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కాదు, కానీ ఫిలాసఫీని తప్పు చెప్తే నేను ఖచ్చితంగా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఇది మొదటి జన్మ అనేది తప్పు అనమాట. ఇది మొదటి జన్మ మనకు తెలుస్తుందా అన్నాడు, అది చాలా తప్పది. ఎవరికి మొదటి జన్మ కాదు ఇది. It is a continuous process, అవిచ్ఛిన్నంగా నా కంటిన్యూస్గా వెళుతుంది. సో ఇలాంటి ఈ సృష్టిలో మనకి కొన్ని సంకేతాలు అందుతాయి. ఏమిటంటే మనము ఒక రోడ్డు మీద మనం మనుషులు కనబడతారు. కనబడినప్పుడు ఏమంటే మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అంటాడు కదా. అలాగే ట్రైన్లో వెళ్తుంటాం, బస్సుల్లో వెళ్తుంటాం, ప్రయాణికులు ఏమన్నా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందనో, లేకపోతే ఒక వ్యక్తిని చూసినప్పుడు మనకి ఆప్యాయత కలుగుతుంది వాళ్ళ మీద. ఒకరిని చూస్తేనేమో కొట్టాలనిపిస్తుంది. అందుకే సామెత ఏమొచ్చింది, ఒకరిని చూస్తే పెట్టాలనిపిస్తుంది, ఒకరిని చూస్తే తిట్టాలనిపిస్తుంది అని చెప్తాం. ఎందుకనంటే అది పూర్వజన్మ లింక్. నాకు ఎంతోమందిని చూశాను నేను. ఇప్పుడు జ్యోతిష్కులు బోల్డ్ మంది ఉంటారు కదా, మరి ఎవరి కస్టమర్స్ వాళ్ళకే చేస్తారు. విచిత్రం చూడండి, కిరాణా షాపులు 2 ఉంటాయి ఒక వీధిలో.
ఆ ఫస్ట్ కస్టమర్కి ఆయనకి పూర్వజన్మలో రుణపడిన వాళ్ళు మాత్రమే ఆయన దగ్గరికి వెళ్తారు. ఇక రెండో షాప్ ఉన్నవాడికి ఈయన పూర్వజన్మలో ఈయనకి రుణం ఉన్నవాళ్ళు, ఈయన తినేసింది ఈయన దగ్గర వాళ్ళ రుణమో వాళ్ళ దగ్గర ఈయన రుణమో వాళ్ళు మాత్రమే వెళ్తారు. ఇది తెలియనటువంటి సూక్ష్మరహస్యం తెలియనటువంటి వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, ఏమండి గురుగారు ఆయన షాప్కి తెగొచ్చేస్తున్నారు, ముందు మేము పెట్టాం, మాది డౌన్ అయిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు, ఏదైనా యంత్రం ఇవ్వండి అంటారు. మన వాళ్ళు రెడీగా ఉంటారు, మన పంతుళ్ళు రెడీగా వేసేద్దామా అని. అందుకని యంత్రం వేసేస్తాం, లేకపోతే వశీకరణ పూజ చేసేస్తామంటారు. కానీ నువ్వు ఎన్ని యంత్రాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎంత చేసినా వాడు అక్కడికే వెళ్ళిపోతాడు. కాబట్టి ఇది ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాలి. చాలామంది లక్షల రూపాయలు పోగొట్టుకుంటున్నారు. ఇది అవతలవాడికి చెక్ పెట్టడం కోసం మా దగ్గరికి ఆకర్షించేలాగా చేయండి, ఏదో యంత్రం పెట్టండి అనేది చాలా తప్పు అనమాట. ఎందుకంటే రుణానుబంధం ఉంటుంది. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం. మన ఇంట్లో పెళ్ళాము, పిల్లలు, మన ఇంట్లో పెంచుకునే పిల్లులు, కుక్కలు, కోళ్ళు అన్నీ ఇవన్నీ కూడా రుణానుబంధమే అనమాట. రుణం అయిపోగానే మనకు ఫటక్ మన కట్ అయిపోతారు వాళ్ళు. ఒక్కొక్కడికి 8 సంవత్సరాల నుంచి బుర్ర తినేసే వాళ్ళు ఉంటారు. బుర్ర తినేసి రోజు డైలీ ఫోను ఇలా చేసిన తర్వాత వాళ్ళు సడన్గా కట్ అయిపోతారు, లేదా మనమే కట్ చేసేస్తాం, అంతే, అక్కడితో రుణం అయిపోద్ది అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ట్రైనుల్లో కానీ బస్సుల్లో కానీ మనం నడిచినప్పుడు కానీ ఎక్కడైనా సేమ్ టు సేమ్ ఏమండి మిమ్మల్ని చూసినట్టు ఉందండి అంటాం. అది ఏదో సరదాగా అన్నారని మనం పేలవంగా తీసుకుంటాం, కాదు, పూర్వజన్మ లింక్. కొంతమంది ఒకరిని లవ్ చేసేస్తారు, ఒకరిని లవ్ చేసేసి సడన్గా వాళ్ళు కట్ అయిపోతారు, వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు లవ్ చేసినట్టుతో అక్కడితో లింక్ కట్, ఇంక మళ్ళీ కొత్త వేరే వాళ్ళతో పెళ్ళి అవుద్ది. ఇక్కడ లవ్ లేదు, గివ్ లేదు, వేరే వాళ్ళతో పెళ్ళి అవుద్ది, ఇది కంటిన్యూ అవుద్ది రుణం. ఈ అమ్మాయి ఫలానా వాడిని లవ్ చేసిందన్న విషయం తెలిసి కూడా ఈ రుణానుబంధం ఉన్నటువంటి వ్యక్తి కంటిన్యూ అవుతాడు. మాకు తెలిసినటువంటి వాళ్ళల్లో ఒకళ్ళు ఏం చేశారంటే ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. చేసుకుని కొంతకాలం తిరిగారు. తిరిగిన తర్వాత వాళ్ళ అమ్మ వచ్చి విడగొట్టేసింది. ఇదే ఫస్ట్ మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్ అని చెప్పి చెప్తుంటే ఎవడో పెళ్లి చేసుకోవట్లే, ఫస్ట్ మ్యారేజ్ అని చెప్పి పెళ్లి చేసేసింది బ్రహ్మాండమైన వాళ్ళకి. వాళ్ళకి చక్కగా పిల్లలు కూడా పుట్టేశారు. వాళ్ళు ఇంకా భ్రమలోనే ఉంటారనమాట, ఫస్ట్ మ్యారేజ్ అబ్బా మేము చేసుకున్నామని. కానీ సెకండ్ మ్యారేజ్ ఆల్రెడీ అది విడిపోయిన స్టోరీ ఎవరూ చెప్పలేదు. విచిత్రం ఏంటంటే చిన్నది ఉంటేనే నోట్లో నువ్వు గింజ లేకుండా అందరూ చెప్పేస్తారు. కానీ ఆ అమ్మాయి విషయం చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటంటే పూర్వజన్మలో అమ్మాయి పుణ్యం చేస్తుండొచ్చు. మరి ఇలా అనేక రకాల రుణానుబంధాలు. నాకు చిన్నప్పుడు మాది రాజమండ్రి, మరి మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదివాం. Railway mixed high school English మీడియంలో 10th class వరకు చదివిన తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రాజమండ్రిలో జూనియర్ ఇంటర్ చేరాం. చేరినప్పుడు నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు ధవళేశ్వరం ఉంది మాకు దగ్గర. మా ఫ్రెండ్స్ కొంతమంది ధవళేశ్వరంలో ఉన్నారు కాబట్టి అక్కడ వెళ్ళేవాళ్ళం. కానీ ఈ పార్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఉన్న గవర్నమెంట్ క్వార్టర్స్లోకి వెళ్ళేవాళ్ళం కాదు. నాకు ఎప్పుడూ ఒక కల వస్తూ ఉండేది, ఒక రామాలయం. ఆ రామాలయం యాజ్ it ఈస్గా ఒకలాగే వస్తుంది. ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి, చిన్నప్పటి నుంచి 2వ క్లాసు, 3వ క్లాసు, 4వ క్లాసు, మరి అడ్డగాడిదలాగా ఎదిగిపోయాను 10th class వరకు. అప్పుడు కూడా 10th క్లాస్లో కూడా అదే కళ. ఏమిట్రా ఈ కళ ఎక్కడుంది, ఏదో మామూలుగా వచ్చిందేమోలే అనుకున్నా. కానీ రిపీటెడ్గా సేమ్ ఎందుకు వస్తుంది అనే ఆలోచన, ఒక డౌట్ ఉండేది నాకు. తర్వాత మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చేరిన తర్వాత మా క్లాస్మేట్స్ మాధురీలత, మాధవీలత అని ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి అమ్మాయిలు ఇద్దరు చేరారు. చేరితే అక్కడ ఏం జరిగింది, వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం. అంకుల్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంకుల్ మమ్మల్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే వాళ్ళ క్వార్టర్స్లో నేను ఆ రామాలయం చూశాను. అయ్యా బాబోయ్, రోజు కల్లోకి వచ్చేటటువంటి ఈ యొక్క దేవాలయం ఎక్కడుందా, ఆశ్చర్యపోయాను నేను. అణువణువు అలాగే ఉందన్నమాట కల్లో వచ్చినట్టు. ఇంకొక ఆవిడ ఉన్నారు, ఆవిడ మరి మార్టర్లో ఉంటారు, రాజలక్ష్మి గారని. ఆవిడకి రోజు ఆమె నాగుపాము కింద అని కలొస్తూ ఉంటుందట, అనిపిస్తూ ఉంటుందట నాగుపాము అని. తానే పాము అన్నట్టు, తానే ఇదన్నట్టు అలా కలలు రావడం, పాముల కలలు రావడం, ఇవన్నీ ఏంటి గురువుగారు అని అస్తమానం అందరికీ ఫోన్లు చేసి అడుగుద్ది. అమ్మ పూర్వజన్మలో నువ్వు నాగజన్మ అనేది అలా. కొంతమంది గమనించండి, పగబట్టేస్తారు వీళ్ళు. వీళ్ళు ఒక రకం బ్యాచ్. పగబట్టేసి అవతల వాడు తప్పు చేశాడు రా మొగుడా, క్షమించరా నాయనా అన్నా సరే వీళ్ళు ఏమంటారు, కాటేస్తూనే ఉంటారు. మన పక్కనే ఉంటారు, మనం పెట్టింది తింటారు, మనల్ని కాటేస్తూ ఉంటారు. ఇది నాగుపాములు అనమాట వీళ్ళంతా పూర్వజన్మలో. బుస్ మన కోపం వస్తుంది కొంతమంది ఇళ్లలో పిల్లలు ఇరగొట్టేస్తూ ఉంటారు అన్నీ. రాహుగ్రహాలు, ఛాయాగ్రహాలు, రాహుకేతువులు అసలు లేవంటే వీళ్ళు రాహు పూర్వజన్మ చెప్పేస్తుంది, కేతు కొంతవరకు చెప్పేస్తుంది. చెప్పు మరి కరెక్ట్గా, హౌ ఎలా చెప్పుద్ది చెప్పు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి నాయన. కాబట్టి కాల్ చేయండి. 12 రాశుల మీద ఎలా ఎలా పుడతారో నేను చెప్తాను. Karkataka rasi. ఈ Karkataka rasi వాళ్ళంతా కూడా పీతల కింద, తర్వాత చేపల కింద, జెల్లీ ఫిషెస్, నీటి జీవాలు, ఫ్రాగ్స్, ఆంఫిబియన్స్, ఇవన్నీ రెప్టైల్స్ వీళ్ళందన్నమాట వీళ్ళు. సో గత జన్మలో ఏం చేశారు అంటే నీళ్ళ దొంగతనం చేస్తారు వీళ్ళు. వాటర్ దొంగతనం ఉంటుందంటే గడ్డే దొంగతనం చేశాడు లాలూ ప్రసాద్ యాదవ్, మొత్తం ఎత్తుకుపోయాడు. మొత్తం మన సౌత్ సెంట్రల్ రైల్వేలో బీహార్ వాళ్ళు ఉండేవాడు కాదు ఒక్కడు కూడా, అందరినీ తెలుగు వాళ్ళదే ఉండేది. మన ఏరియాలో మన ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు తెలంగాణ ఇది తెలుగు వాళ్ళని పక్క తప్పించి ఆ మహానుభావుడు ఏం చేశాడు, బీహార్ వాళ్ళని ఇరికిచ్చేసాడు. అది కూడా అక్రమ మార్గాల ద్వారాలే, అందరికీ తెలుసు అది. గడ్డినే దొబ్బేసినాడు, నీళ్ళెందుకు దొబ్బతనం చేయరు? ఎవరైతే ఈ నీటి దొంగలంతా కూడా కొంగలుగా పుట్టి మరి ఆ తర్వాత మనకి కర్కాటక రాశిలోకి పుడతారు వీళ్ళంతా. అంటే మేము దొంగతనాలు చేయమండి అంటే మీ సబ్జెక్టా నా సబ్జెక్టా? What I say.
శాస్త్రబద్ధంగా చెప్తున్నాను, ఎవరి ఫీల్డ్లో ఆడిది. ఒక మెకానిక్ చెప్తాడు నట్టు ఇది కావాలని అంటే అంతే మరి అంటావు. అపార్ట్మెంట్ ఇంతే 70 లక్షలు అంటే సఫ్టీ ఎంతండి? 7,500. పిల్లలు, పేద పిల్లలకి డబ్బులు ఇవ్వడానికి ఉండదు. వాడు కోటి రూపాయలు చెప్పినా సిగ్గు శరం లేకుండా కొంటారు బిల్డర్లు చెప్పినప్పుడు. ట్యూషన్ మాస్టర్కి ట్యూషన్ డబ్బులు ఇవ్వడానికి ఏడుస్తారు ఈ జనం పిల్లల చదువుకి. అందుకనే కాలేజీల్లో కూడా మేము ఫీజులు పెంచాము. ఎంతంత పెంచామమ్మా? ఎడ్యుకేషన్ సిస్టమ్కి ఇంకా పెంచాలా. ఇంజనీరింగ్ కాలేజెస్కి, మెడికల్ కాలేజెస్ 2 కోట్లు చేసేయాలి. ఎందుకంటే 4 కోట్లు 5 కోట్లు పెట్టి విల్లాలు కొంటారు వీళ్ళంతా Karkataka rasi గ్యాంగ్ అనమాట. అంటే దాని వస్తువు విలువ దానికి 50 లక్షలు అనుకోండి, దానికి ఎంత ఇస్తున్నారనమాట మీరు? 1.5 కోటి, 2 కోట్లు, 3 కోట్లు బిల్డప్లకి వెళ్ళి వెళ్తారు చూసారా, అంత Karkataka rasi గ్యాంగే ఇదంతా కూడా. సో ఎచ్చులకు వెళ్ళిపోయి అవతల పాడు చేసుకుని మిగతా వాళ్ళకు కూడా ప్రతిబంధకాలుగా తయారవుతారు. మరి నువ్వు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నువ్వు 4 కోట్లు 3 కోట్లు బిల్డర్ చెప్పినట్టు వాళ్ళేదో మోసగాళ్ళు, బిల్డర్లు రియల్ ఎస్టేట్లు దొంగ భూమి చేయబట్టే హైదరాబాద్కి భూమి పోయింది. ఇప్పుడు ఎప్పుడైనా సాచురేటెడ్ స్టేజ్కి ఎందుకు వస్తుంది? కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వెళ్తే అమరావతి 5 కోట్లు అయిపోద్ది. కొనేసారంతే. చంద్రబాబు నాయుడు ఇంకా అక్కడ కట్టనే కట్టలేదు. ఇక జగను కట్టడు, చంద్రబాబు నాయుడు కట్టింది లేదు. కోట్లు వచ్చేయాలి. ఇంకా ఇక్కడ అనౌన్స్ అయిందో లేదో అక్కడ అపార్ట్మెంట్లు కట్టేశారు. దురాశ, ఈ దురాశావాదం అంతా ఇక్కడ ఇంతే. హైదరాబాద్ గచ్చిబౌలి ఏరియా, ఈ ఏరియా, ఆ ఏరియా రేట్లు పెరుగుతాయి, కొనేశారు. ఇదంతా కూడా Karkataka rasi గ్యాంగ్. సో వీళ్ళంతా కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళగా, ఈ యొక్క బిల్డర్లుగా గత జన్మల్లో వీళ్ళు చేసినటువంటి వాళ్ళంతా కూడా పాపాలు చేసినటువంటి వాళ్ళు ఈ జన్మలో ఇలా పుడతారు. Karkataka rasi అవసరం లేదు, ఏ రాశిలో పుట్టినా ఈ వృత్తుల్లో పడతారు. దీనికి చాలా టెక్నికల్ పాయింట్స్ ఉంటాయి. అంతేగాని నేర్చుకునే టీచర్ దగ్గర ఎందుకు వచ్చారు అసలు మీరు స్కూల్కి? పాఠాలు వినడానికి వస్తారు ఎల్కేజీ నుంచి. నువ్వు ఎంత చదువుతావో డిగ్రీ మధ్యలో ఆపేస్తే డిగ్రీ వరకు. మరి అప్పుడు టీచర్ చెప్పిందే వేదం అంతే, శాస్త్రం చెప్పేది వినాలి. అంతేగాని యూట్యూబ్లో ఎలా చూసుకుని యూట్యూబర్లు ఏమన్నా జ్యోతిష్కులు గురువులు అయిపోతారా? యూట్యూబ్లో చెప్పేస్తే గురువులు అయిపోతారా? I am గురువు. ఒక ప్రొఫెసర్ని, ఒక సబ్జెక్ట్లో ఒక అధర్వణ వేద పండితుడిని, శాస్త్రాన్ని శాస్త్రంగా చెప్పేవాడిని, ఏ టెక్నికల్ వాల్యూస్ తెలిసిన వ్యక్తిని నేను. కమాన్, కాదంటే ప్రశ్నించమను. I gave an open challenge to all astrologers. ముందు వెలాసిటీ ఆఫ్ మార్స్ చెప్పమను, ఆ యూనిట్స్ చెప్పమను, తర్వాత మాట్లాడమందాం. ఇంజనీర్స్కి ఇచ్చాను, సైంటిస్టులకు ఇచ్చాను, తర్వాత ఈ యొక్క ఆస్ట్రాలజర్స్కి ఇచ్చాను. నాసా రిపోర్ట్ చెక్ చేయండి. అందులో ప్లానెటరీ నిర్యాన్ దాంట్లో what is the ఏంటది డిగ్రీస్తో పాటు వెలాసిటీ ఇచ్చాం. దాని యూనిట్స్ పరిమాణాలు చేసిన తర్వాత ఈ వీటిని నన్ను అడుగుతారు. కానీ ఇవి చెప్పలేరు. కానీ పైన కుజుడు అవి తిరుగుతున్నవి పూర్వజన్మలు చెప్తారట వీళ్ళు. గత జన్మలు, పూర్వజన్మలు, రాబోయే జన్మలు. శాస్త్ర ప్రమాణంగా మీరు తెలుసుకోవాలంటే ఓన్లీ ముళ్ళపూడి, ఓన్లీ ఛానల్ చెప్పుద్ది. కమాన్, నిజంగా మీరు తెలుసుకోవాలంటే సీరియస్ ఉన్న వాళ్ళు రండి అంతే. అంతేగాని జోకులేద్దాం, ఇవి చేసుకుందాం అనుకుంటే మీ జీవితాలే పరిహాసాలు అయిపోతాయి. అర్థమైందా నాయన? మాస్టర్ మాట విననివాడు రోడ్ల మీద తిరుగుతాడు, తల్లిదండ్రుల మాట విననివాడు కష్టాల పాలవుతాడు. అది ఎప్పుడైతే పెళ్ళం వచ్చిన తర్వాత ఉద్యోగం సద్యోగం లేక ఏడుస్తున్నాడు, అరే మా అమ్మ మా నాన్న చెప్పినట్టు ఏం లేదురా, అరే వ్యాపారాలు అనేవి ఏదో లక్కీగా చేస్తారు, అలా వ్యాపారాలు శాశ్వతంగా టపేర్మని పడిపోతాయి, టపేల్మని జైలుకి వెళ్ళిపోతారు నాయన. ఓ పద్ధతి ఉండాలా. ఓకే, మిగతా విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.